ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో మీ అందరికీ నా నిండు వందనాలండి. ప్రభు పేరట మీకు శుభములు. దేవుడు మహాకృప ప్రతిరోజు ఉదయాన్నే ఇలాగ స్తుతించటం, ఇలా ఘనపరచటం, మీతో కలిసి సృష్టికర్తైన దేవుణ్ణి స్తుతించే భాగ్యం దేవుడు నాకు ఇచ్చినాడు. ఇది అంత ఈజీ కాదు, కానీ ప్రతిరోజు ఉదయాన్నే ప్రార్థించటం, లేవటం అనేది చాలా కష్టతరమైన పని. అయినా మీరు ఒక ధ్యేయముతో, ఒక గురితో ఈ పనిలో భాగస్థులవుతూ ఉన్నారు. దేవుడిచ్చిన ఈ జీవితాన్ని తృప్తికరంగా మార్చుకుంటూ ఉన్నారు. సాటిస్ఫాక్షన్ లైఫ్ ఇది. నేను అంటాను, దీనికి మించిన తృప్తి మరొకటి లేదు. కానీ ఈనాడు ప్రపంచమంతా చూస్తే ఎక్కడ చూసినా తృప్తి లేని జీవితం. ఎంత తిన్నా తినలేదన్నట్టుగా, ఎంత పడుకున్నా పడుకోలేదన్నట్టుగా, ఎంత సంపాదించినా సంపాదన లేదన్నట్టుగా ఈ సమాజంలో మనం గమనిస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథము కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ మాటలను పొందుపరిచింది. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనాన్ని గమనిస్తారు. లేక 6వ అధ్యాయం 7వ వచనమైనా పర్వాలేదు. దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు.
శ్రమయను గాలికైనా యత్నములు
మనుష్యుల ప్రయాసమంతయు వారి నోటికే కదా.
6:7.
6:7.
6:7, ప్రసంగి గ్రంథము 6:7లో ఏమనుంది?
మనుష్యుల ప్రయాసమంతయు
మనుషులు ప్రయాసమంతా కూడా వారి నోటికే కదా, అయినను వారి మనసు సంతృష్టి నొందదు.
అయినను వారి మనస్సు సంతుష్టి నొందదు. సంతుష్టి నొందదు.
వారు తింటారట, నోటిగా తింటారట, కానీ సంతృష్టిగా ఉండరు. ఉదయాన్నే తింటామా, మరొక 4 గంటలు 3 గంటలు అయిపోయాక ఇంకా ఏదో వెళ్తులాగా అనిపిస్తుంది. మధ్యాహ్నం తింటామా, మరొక గంట 2 గంటలు ఏదో వెళ్తులాగా అనిపిస్తుంది. మళ్ళీ రాత్రి తింటామా, ఏదో మంచి మళ్ళీ వెళ్తులాగా ఉంటుంది. అంటే మనిషి ఎంత తిన్నా తృప్తి లేదు.
ఎంత త్రాగినా తృప్తి లేదు. అదే ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 10వ వచనం. 5వ అధ్యాయం 10వ వచనంలో ఏముంటుందంటే,
ద్రవ్యమునపేక్షించువాడు
ద్రవ్యాన్ని అంటే ధనాన్ని అపేక్షించేవాడు,
ద్రవ్యము చేత తృప్తి నొందుడు.
ఆ ధనము చేత వాడు తృప్తి నొందడు.
ధన సమృద్ధి నపేక్షించువాడు దాని చేతే తృప్తి పొందుడు.
ధన సమృద్ధి, ఆ ధన సమృద్ధి అంటే చాలా డబ్బు ఉంటుందట, అన్నీ ఉంటాయట, కానీ దానివల్ల కూడా వాడు తృప్తి నొందడు. అంటే తృప్తి లేని జీవితం, తృప్తి లేని బ్రతుకు ప్రతి మనిషిలోనూ అలవాటైపోయింది. ఇది దురాత్ముడు పెట్టినటువంటి ఒక పని అంటా నేను. వాడు ఉచ్చులో మనిషి చిక్కుకుపోయాడు. తృప్తి లేకుండా చేసేది ఏదైనా ఉందంటే అది సాతానుగాడి పని. తృప్తి లేకుండా నువ్వు బ్రతుకుతున్నావంటే అది సాతానుగాడి ఆలోచన. అందుకే సాతానుగాడి ఆలోచన నుంచి మనం బయటికి రావాలి. ఎంత ద్రవ్యం ఉన్నా, ఎంత ధన సమృద్ధి ఉన్నా తృప్తి లేకుండా ఉండటం, ఎంత తిన్నా తృప్తి లేకుండా ఉండటం. 1 తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం నుండి కొన్ని మాటలు మీరు చదువుతూ ఉన్నారు. 1 తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం నుండి చదువుతూ ఉన్నారు.
సంతుష్టి సహితమైన దైవభక్తి
సంతుష్టి సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకం.
గొప్ప లాభసాధ్యమై ఉన్నది. మనము ఈ లోకములోనికి ఏమీ తేలేదు, ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము, తీసుకుని పోలేము.
మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలోని ఏమీ తీసుకొని పోలేము.
కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది
కాగా అన్న వస్త్రములు గలవారమై వాటితో తృప్తి పొందుట ఉందుము.
ఉందుము.
దేవునికి మహిమ, దేవునికి మహిమ కలుగును గాక.
ధనవంతులగుటకు.
అన్న వస్త్రములు కలిగి తృప్తిగా ఉండటం నేర్చుకోవాలి మనం. అలా నేర్చుకుంటే మనము జాగ్రత్తగా ఈ భూమి మీద జీవించేస్తాం. అలా కాకుండా ఏదో పోగొట్టుకున్నోళ్ళలాగా, ఏదో కోల్పోయినోళ్ళలాగా, ఏదో మనము అనుభవించలేదు అన్నట్టుగా మనం బ్రతకకూడదు. దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప జీవితాన్ని తృప్తికరంగానే ముగించాలి, అసంతృప్తిగా ముగించకూడదు. అలాగ జీవించినప్పుడు మన జీవితాలు సార్థకమవుతాయి. చాలా కుటుంబాలు చూస్తాను, అసంతృప్తి, అసంతృప్తి, తృప్తి లేని బ్రతుకు. ఏమండి, రోజుకు ఒక 1000 200 వేలు సంపాదించిన ఈరోజు ఏమీ లేదండి అంటారు. వ్యాపారస్తులైతే మొదటి మాట అదే వాడుతూ ఉంటారు.
ఏమండి, జీతం మంచిగా జీతం వస్తుంది, ఇంకా జీతం లేదని అంటూ ఉంటారు. ఏమండి, పిల్లలు బాగా సంపాదిస్తారు, ఏ సంపాదన అండి అని అంటూ ఉంటారు. ఏమండి, బాగా పంట బాగా పండిస్తే ఏం పంటలేదండి ఈ సంవత్సరం అంటూ ఉంటారు. అంటే తృప్తి లేదు. ఈ తృప్తి లేకపోవడం వల్ల దేవుడు కూడా బాధపడుతూ ఉన్నాడు. నేను మానవ జాతికి కావలసినవన్నీ నేను సమకూర్చి పెడితే ఇంకా అసంతృప్తిగానే బ్రతుకుతూ ఉన్నారని ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. తృప్తి లేకుండా మనం బ్రతకడానికి ఉండలేదు. మనం ఉన్న దాంట్లో తృప్తి కలిగి బ్రతకాలి. ఇది అన్న వస్త్రములు కలిగిన వారమై తృప్తిగా ఉండాలట. అన్న వస్త్రములు కలిగిన వారమై తృప్తిగా ఉండాలి. మనకన్నా పేదవాళ్ళు చాలామంది ఉంటారు. మనకు ఉన్న ఉద్యోగం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. మనకున్న ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉంటారు. వారిని చూసినప్పుడు వాళ్ళు తృప్తిగా జీవిస్తాం. ఎప్పుడైనా అన్నం ముద్ద పట్టుకొని ఎప్పుడు ఎలా పడితే అలా తినకూడదు. ఎంత బాగుంది అన్నం, దేవుడు నాకు ఎంత ఇచ్చినాడు, అన్నమును ఆస్వాదిస్తూ తినాలి. అది అప్పుడు తృప్తిగా ఉంటుంది. వస్త్రాలు కట్టుకునేటప్పుడు ఎంత బాగున్నాయి అనుకోవాలి. ఏంటి బాగులేవు అనుకుంటే అంతే. చాలాసార్లు అసంతృప్తి కారణం మనకిచ్చిన దాన్ని ఆస్వాదించకపోవటం, మన ఇచ్చిన దాన్ని తృప్తిగా చూడకపోవటం. నేనేమంటాను ఈ ఉదయకాల సమయంలో అంటే, తృప్తిగా జీవించటం ఎలా అలవాటు అవుతుందంటే, మనకిచ్చినది గొప్పది అనుకున్నప్పుడు, మనకిచ్చినది మన దగ్గర ఉన్నది గొప్పది అనుకునేటప్పుడు తృప్తిగా ఉంటుంది. మనకిచ్చినది ఏదైనా అది గొప్పది అనుకునేటప్పుడే తృప్తిగా ఉంటాం. మన దగ్గర ఉన్నది ఇది ఏముందలే అనుకుంటే అసంతృప్తి ప్రారంభమైపోతుంది. మనం వండుకున్న ఆహారమైనా, మనం వేసుకున్న బట్టలైనా, మనం ఉంటున్న ఇల్లైనా, మనం చేస్తున్న ఉద్యోగమైనా, మనం చేస్తున్న వ్యాపారమైనా అది గొప్పది అనుకోవాలి, మంచిది అనుకోవాలి. అప్పుడే తృప్తి ప్రారంభమవుతుంది. ఆ తృప్తిలో నుండి ఆరోగ్యం ప్రారంభమవుతుంది. దేవుడు మనతో ఇలా మాట్లాడతాడు. దేవుడి కృప మీ అందరికీ తోడైండును గాక. ఈ మాటలు మన జీవితానికి చాలా ఉపయోగపడును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక.